నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం, శ్రీమాత్రే నమః.
గురుగారు, అష్టమ శని, ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, ఈ శనిలన్నీ కూడా తెలిసినవే. సో అన్ని రాసుల వారి మీద ఈ ప్రభావం పడుతుంది. సో ఈ వచ్చే అమావాస్యకి ఈ శనిలు ఉన్నవారు ఎలాంటి రెమెడీస్ యూజ్ చేస్తే మంచిదంటారు? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి వీళ్ళందరూ కూడా?
తప్పకుండానమ్మా. ఇది ముఖ్యంగా ప్రతి మానవుడికి ఉపయోగపడేటటువంటి రెమెడీసు, జాగ్రత్తలే, ఎవరైనా చేసుకోవాల్సిందే.
ఓకే.
దాంట్లో ముఖ్యంగా వీళ్ళు మిగతా రాశుల కన్నా ఏలినాటి శని ప్రభావం మనందరికీ తెలిసిందే. చాలామందికి కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఏలినాటి శని ప్రభావంలో ఈ మూడు రాశుల ప్రాధాన్యత.
అవును.
అష్టమ శని ఏమో సింహరాశి, సింహరాశి వాళ్ళు అష్టమ శని ప్రభావం. ధనుస్సు రాశి వాళ్ళు అర్ధాష్టమ శని ప్రభావం. కన్యారాశి వారు కంటక వేదాశని, డైరెక్ట్గా సప్తమంలోనే శని ఉన్నాడు. వీళ్ళకి ఏంటంటే చాలా వరకు మానసిక ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే అనుకున్న ప్రతి కార్యంలో నిరుత్సాహము, బద్ధకము, అనుకున్న పని వాయిదాలు వేయటము, ఒకటికి 10 సార్లు జరగటము, జరిగిన పనే మళ్ళీ వాళ్ళు ఎంత చేసినా విరక్తితో చేస్తూ ఉంటారు. అట్లాగే అతి నిద్రపోయే వాళ్ళకు కూడా ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ ముఖ్యంగా మద్యము సేవించేటటువంటి వాళ్ళకి ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది. అట్లాగే జాతకాలలో మాతా పితృశాపాలు కానీ, లేకపోతే గురుశాపాలు, స్త్రీ శాపాలు ఇట్లా చాలా ఉంటాయమ్మా. ఈ శాపాలు, సర్పదోషాలు ఇవన్నీ ఉన్నటువంటి, ఎందుకంటే ఆ రోజు మఖా నక్షత్రం కూడా అయింది, శని అమావాస్య, శ్రావణ మాసం 23వ తారీఖు ఆగస్టు. మరి వీళ్ళందరికీ ఏంటంటే ముఖ్యంగా ఈ రాశుల వాళ్ళకి ఏంటంటే శని యొక్క ప్రభావం కొంచెం తీవ్రంగా ఉంది కాబట్టి ఈ అమావాస్య రోజున వాళ్ళు చాలా పవిత్రమైనటువంటి భావనతో కనుక శనిని ఆరాధిస్తే చాలా ఉన్నతమైనటువంటి విశేషత్వమైనటువంటి లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహ ఆలస్యం ఉన్నటువంటి వాళ్ళకి ఏదో రకంగా ఆయన వివాహాన్ని చేపిస్తాడు.
ఓకే.
సంతానపర సమస్యలు ఏ రకంగానైనా సరే అనుభవించే వాళ్ళకి సంతాన లాభాలని, సంతాన హీనత తొలగించేసి సంతాన ప్రాప్తిని కలుగజేస్తాడు. ఉద్యోగాలలో ఆటంకాలు, లేకపోతే పోస్ట్ పోన్లు, వీళ్ళకి రావాల్సిన సమయంలో ఉద్యోగాలు లేక మానసికంగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. విదేశాలు కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఉద్యోగాలు ఊడిపోయిన వాళ్ళు కూడా, వాళ్ళకి కూడా ఈ రోజున చేసే పూజ వలన చాలా విశేషమైన లాభం కలుగుతుంది.
ఓకే గురుగారు.
మానసికంగా వీళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, ఎవరితో కలవరు. వీళ్ళకి ఎక్కువగా ఈ యొక్క పూజ వలన కూడా చాలా విశేషం ఉంటుంది. ఇట్లా ముఖ్యంగా వాహన ప్రమాదాలు, ఆకస్మిక దుస్సంఘటనలు, ఎవరితో మాట్లాడినా సరే వీళ్ళు నిదానంగా మాట్లాడతారు, అవతల వాడు మాట్లాడే దీన్ని బట్టి విచక్షణ కోల్పోవటం, దాని ద్వారా ఎన్నో సమస్యలు రావటం. ఈ సమస్యలన్నిటికీ ముఖ్యంగా వీళ్ళు ఏం చేయాలంటే ఈ వచ్చేటటువంటి రేపు శని అమావాస్య రోజున శని అమావాస్య రోజున మనసుని నిగ్రహంగా ఉంచి, ఎందుకంటే పంచేంద్రియాలన్నీ కూడా పంచభూతాలన్నీ మనసు మీదే ప్రభావితం చేస్తాయి.
అవును.
కాబట్టి ఆ రోజున మఖా నక్షత్రము కాబట్టి చంద్రుడు కూడా కాస్త అష్టమ, వీళ్ళందరికీ ఏంటంటే చంద్రుడి యొక్క నక్షత్ర ఆధారంగానే ఈ ఏలినాటి శనులు అన్నీ నడుస్తాయి కాబట్టి శనితో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచండి, తల్లిని గౌరవించండి.
ఓకే. ఓకే.
అట్లాగే మత్తు పానీయాలు లేకపోతే నాన్ వెజ్ ఐటమ్స్ ఆ రోజు భుజించకండి. అట్లాగే ప్రయాణాల యందు కొంత వీలుంటే పోస్ట్ పోన్ చేసుకుని ఆ రోజు ప్రశాంతంగా దైవధ్యానము, ముఖ్యంగా శని ఆరాధన కావచ్చు, హనుమంతుడి యొక్క చాలీస, ముఖ్యంగా వీళ్ళందరూ కూడా హనుమాన్ చాలీసా 14 సార్లు చదవండి. ఆ రోజున కూర్చున్నారంటే 14 సార్లు చదవాల్సిందే.
ఆ రోజు పాటించమంటారు.
ఈయనకన్నా ముందు, ఈ చాలీసా కన్నా ముందు శని మంత్రాలు ఉంటాయి. అంటే అందరూ మంత్రాలు చదవలేరు. ఓం శం లేదా ఓం శం శనయే నమః, లేదా ఓం శనేశ్వరాయ నమః, లేదా నీలాంజన సమాభాసం అన్నిసార్లు చదవలేరు కాబట్టి ఒక 19 సార్లు ఓం శనేశ్వరాయ నమః 190 సార్లు, 19 సార్లు ఆయన సంఖ్య ప్రకారం చదవండి.
ఓకే. ఓకే గురుగారు.
చదవడం ద్వారా ముందు ఆయన వీక్షణలు మీ మీద పడి మీకున్నటువంటి కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది. వెంటనే ఏం చేయాలంటే హనుమంతుడి యొక్క చాలీస, అదే బ్రాహ్మణుల ద్వారా అయితే కనుక దేవాలయంలో అభిషేకాలు, లేకపోతే ఇంటికి పిలిపించుకోనో, లేకపోతే కొంతమంది మాలాంటి వాళ్ళు పీఠాల్లో చేస్తూ ఉంటాం హోమాలను, లేకపోతే శనికి సంబంధించినటువంటి జపాలు ఉంటాయి. ఓం శమగ్నిరగ్నిభిష్కరశ్చన్నస్తపత సూర్య శంబాతోవాత్వరప అపశ్రిత, ఇది ఆయన వేదమంత్రం, వేదాల్లో ఉన్నటువంటి మంత్రం. నీలాంజన సమాపాత్రం శ్లోకము స్తోత్రము. ఓం శనేశ్వరాయ నమః అనేది ఆయన నామము. ఇట్లా ఎవరు ఏ విధంగానైనా సరే చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
10 రూపాయలు ఖర్చు పెడితే కర్మ నివృత్తి జరుగుతుంది లెక్క ప్రకారం, ఒక బ్రాహ్మడికో దేవాలయంలో ఏదో రకంగా.
అవును.
ముఖ్యంగా ఆ రోజున ఉప్పు కొనటము, లేకపోతే నువ్వుల నూనె కొనటము, ఇనప వస్తువులు కొనటము, నల్లటి బట్టలు వేసుకోవటము, ఇలాంటివన్నీ ఆ రోజున త్యజించండి.
చేయకూడదు. ఓకే గురుగారు.
సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా మీకు నచ్చిన వస్త్రాలు వేయండి, కానీ నలుపుని దగ్గరికి రానియద్దు. సాధ్యమైనంత వరకు చెప్పులు లేకుండా ప్రయత్నం చేయండి తిరగటానికి.
ఓకే.
అది కూడా ఆయన అనుగ్రహమే. చెప్పులు లేకపోతే ఆయన తొందరగా అనుగ్రహిస్తాడు, సుఖపడితేనే ఆగ్రహిస్తాడు. అందుకని కొంత వీళ్ళు ఈ రాశులు వాళ్ళు ఇందాక మనం అనుకున్నట్టుగా వీళ్ళు జాగ్రత్త పడండి.
ఓకే.
ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఉండేటటువంటి ఆశ్రమాలు కొన్ని ఉంటాయి, వృద్ధాశ్రమాలు అట్లా ఉంటారు, లేదా కూలీ పని వాళ్ళు, బయట ఊడ్చే వాళ్ళు ఉంటారు రోజు కూడా, శానిటరీ పని చేసేవాళ్ళు, లేదా బాత్రూమ్లు క్లీన్ చేసేవాళ్ళు.
అవును.
వీళ్ళు ఎవరైనా తారసపడితే, లేదా పెద్ద ఎత్తున బయట ముష్టెత్తుకునే వాళ్ళు ఉంటారు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, విరిగిపోయిన వాళ్ళు, ఇట్లా లేకపోతే చెవులు వినపడిన వాళ్ళు, మూగవాళ్ళు, ఏ రకంగా అయితే అంగ అవయవ లోపాలు ఉన్నాయో, సౌష్ఠవ లోపం ఉన్నదో వాళ్ళకి మీరు చేసే ప్రతి దానము, అది మీరు బిస్కెట్ ఇవ్వండి, వస్త్రదానం చేయండి, లేకపోతే నల్లటి ద్రాక్ష పళ్ళు చేయండి, లేకపోతే నల్ల నువ్వులతో కూడినటువంటి సున్నుండలను దొరుకుతాయి. సున్నుండలు, మినపుండలు, నువ్వులుండలు, బెల్లంతో చేసినటువంటి జిలేబీ, ఇట్లా ఏ రకమైనటువంటి స్వీటు, లేకపోతే ఆయనకి సంబంధించిన బెల్లం నువ్వులతో చేసింది ఏదైనా సరే దానం చేస్తే చాలా విశేషము.
ఓకే గురుగారు.
ముఖ్యంగా నువ్వుల పొడి, అట్లాగే బియ్యంలో కలిపేసేసి గోమాతకి తినిపించడం. నువ్వులు పొడి చేసి వేయించి పొడి చేసి బియ్యంలో పెట్టి నానబెట్టిన బియ్యంలో చేస్తే కనుక ముందు చాలా చాలా దోషాలు వెళ్ళిపోతాయి గోమాతకి తినిపిస్తే. అట్లాగే శనిహోరా సమయం అని ఉంటుంది మనకి ఉదయం పూట. ఆ రోజున ఏదైనా మీరు ప్రయాణం చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎవరితో అయినా మాట్లాడాలన్నా ఆ శనిహోరలో జాగ్రత్తగా ఈ లోపల పూజ అయిపోవాలి. శనిహోరలో శివాలయంలో ప్రదక్షిణాలు, దీపారాధనలు, 19 ఒత్తులతో దీపారాధనలు, శివాలయంలో శివుడికి నువ్వుల నూనెతో అభిషేకము, ఈ విధంగా చేసి కాస్త ద్రాక్ష పళ్ళు దానంగా చేయటం.
చేసుకోవచ్చు.
వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఏదైనా సరే మీరు ఇంట్లో చేసిన దద్దోజనం నైవేద్యం పెడితే ఇంకా విశేషం. ఆ రోజున దద్దోజనం తీసుకెళ్ళి శివుడికి నైవేద్యం పెట్టి అందరికీ పెట్టండి, మానసిక దోషాలు పోతాయమ్మా.
ఓకే.
కాబట్టి ఈ విధంగా ఈ ముఖ్యంగా ఈ దోషాలు, శని దోషాలు ఉన్న వాళ్ళంతా కూడా ఉన్నంతలో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు చేస్తూ అవతల వ్యక్తులకి దాన ధర్మాదులు చేస్తూ మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజుల్లో ఓం శనైశ్చరాయ నమః లేదా త్రయంబక మంత్రం ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, లేదా ఏది లేదు అన్నీ వదిలేసేయండి, ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః.
ఓకే గురుగారు.
సాయంత్రం పూట చక్కగా స్వామివారికి తమలపాకులతో సింధూరంతో మీ కుటుంబం అంతా కూడా వెళ్ళి ప్రదక్షిణాలు చేసి పూజ చేయించండి. దానికి తిరుగులేదు. ఇక శని వదిలినట్టే లెక్క అనుకోండి అంతే. తర్వాత నుంచి వచ్చేవి తర్వాత వస్తాయి, కానీ దీని ఫలితం మనకు వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఈ యొక్క శ్రావణ మాసంలో మఖా నక్షత్రంలో వచ్చే శ్రావణ బహుళ శని అమావాస్య యొక్క విశేష ఫలితాలు ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహాలు దోషం పొందే వాళ్ళంతా కూడా వదిలేసేసుకొని ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ నియమాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాను.
తప్పకుండా గురుగారు.
అదే
elinati shani, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ శనిలు ఉన్న వారందరూ కూడా ఈ అమావాస్యకి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మ. ఇంకొకటి, ఈ మా పీఠంలో ఈ శనివారం రోజున ఉదయం 8 గంటల నుంచి కూడా శనిగ్రహ మృత్యుంజయ పాశుపత రుద్రహోమం చేస్తున్నాము.
ఓకే.
కాబట్టి ఎవరైనా హోమం చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదిస్తే, తమ గోత్రనామాలు ఇస్తే వారి పేరు మీద చేసినటువంటి హోమ భస్మము, కంకణధారణ వారికి నిదానంగా ఈ వారంలో పంపిస్తాను. ఇది చాలా విశేషమైనటువంటి హోమము. శని దోషాలు ఉన్న వాళ్ళకి ఇది ఒక అలసట తీరేటటువంటి హోమంగా భావించవచ్చు. అది ఓకేనమ్మా.
తప్పకుండా గురుగారు. చూశారు కదా, ఈ అమావాస్యన ఆ హోమంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.